సాధన కానీ అనేసరికి నాకు అప్పుడు అనిపించింది అనమాట. ఇక అలాంటప్పుడు ముందే అడిగితే అయిపోయింది కదా, తెల్లారుజామురికి నా చేత ప్రశ్నలు అనిపించకుండా ముందే ఆ మాట అడిగితే ఇదిగో ఈ పుస్తకాల్లో మీకు ఆ సమాధానం దొరికింది, ఈ దారులు దొరికింది, ఈ సాధనలు ఉంటాయి అని ఏవో చెప్తావు కదా. ఇంకప్పుడు నన్ను అలా 6 అవర్స్ అడగటం ఎందుకు? అలా సారాంశం. ఇప్పుడు నేను కూడా దాదాపు మినిమం ఒక 100 పుస్తకాలు నా టీనేజ్లో చదివాను. మినిమం 100 చదివిన తర్వాత ఏమైంది, ఇదేంటి ఎన్ని పుస్తకాలు చదివినా తిప్పి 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 లాస్ట్కి మెయిన్ పాయింట్స్ ఒకటే ఉంటున్నాయి కదా, ఇంకెందుకు చదవటం అని అనిపించింది. తిప్పి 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 అసలు సాధన ఏంటి అనేది లాస్ట్కి అందరూ ఒక దగ్గరికే వస్తున్నారు. ఒక దగ్గరికి అంటే చెప్పాల్సింది ఏదేదో ఏదేదో చెప్పి సాధన విషయంలో ఒక దగ్గరికే వస్తున్నారు. ఇంకా కాబట్టి అయినందుకు ఆ సాధన తెలిసిపోయినప్పుడు మళ్ళీ మళ్ళీ ఇవన్నీ చదువు నాకే అనిపించింది. అలాంటప్పుడు మరి ఎవరికైనా అంతే కదా, అలా టైం వేస్ట్ చేసుకోవద్దు.